చైర్మన్ గారు, ఈరోజు పండగ స్టార్ట్ అయినట్టుంది.
అవును,
ఈరోజు ఏంటి కార్యక్రమం ఏంటి చేపట్టారు? ఇవాళ
ముందుగా మా హుకుంపేట మండల ప్రజానీకానికి అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే మా గ్రామ పంచాయతీ పెద్దలు, వర్తక సంఘము కమిటీ సభ్యులకు మరియు ఈరోజు విచ్చేసినటువంటి మహిళా మహారాణులందరికీ కూడా మా కమిటీ తరపున, మా ఉత్సవ కమిటీ తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరచుకుంటూ ఈరోజు అమ్మవారి పందిరాట వేయడం జరిగింది.
పండుగ ఎటువంటి కార్యాచరణ చేపట్టారు?
అన్ని డిపార్ట్మెంట్ వాళ్ళకి చెప్పడం జరిగింది, పోలీస్ శాఖ వారికి చెప్పడం జరిగింది. ప్రతి డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఈ యొక్క పండగకి మాకు అన్ని సహాయ సహకారాలు అందిస్తున్నారు. వారికి కూడా మా ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరచుకుంటున్నాం.
అంటే పూర్తి ఏర్పాట్లు జరిగినట్టునా? అంటే కార్యాచరణ అంటే పండగకి అన్ని కూడా, అంటే కార్యక్రమాలు అవన్నీ ఇవన్నీ
ఇంకా వారం రోజులు ఉన్నాయి. ఈ వారం రోజుల్లో ఏమైనా చిన్న చిన్న లోటుపాట్లు ఉంటే దాన్ని సరి చేసుకుంటాము. ప్రజెంట్ అయితే అందరు సహకరిస్తున్నారు. ప్రజెంట్ అన్నీ కూడా అందుబాటులో ఉండేటట్టు ప్రయత్నిస్తున్నాం,
పార్టీలకు అతీతంగా అందరూ సహకరిస్తున్నారా?
సహకరిస్తున్నారు.
ఇప్పుడు పండగకి ఏమైనా ప్రోగ్రామ్స్ అవి ఇవి అవి ఏమైనా అంటే మామూలుగా అంటే ఇప్పుడు సంబంధిత అధికారుల నుంచి ఏమైనా అంటే చిన్న చిన్న డిస్ట్రిబ్యూట్స్ వస్తాయి కదా, అలాంటివి ఉండవు కదా?
అంటే మన స్థానిక ఎస్ఐ గారికి మామూలుగా ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. కానీ ఎస్ఐ గారు ఏమన్నారంటే ఒకసారి సిఐ గారికి, పై ఆఫీసర్కి తెలియజేసి మీరు పాంప్లెట్ కొట్టే విధానం బట్టి పాడేరులో పండగ ఏ విధంగా జరుగుతుందో మన హుకుంపేటలో కూడా అదే విధంగా జరుగుతుందని మాకైతే చెప్పడం జరిగింది.
యువత మీకు ఎలా సహకరిస్తున్నారు ఇక్కడ?
చాలా చక్కగా సహకరిస్తున్నారు.
సర్పంచ్ గారు, ఇది మీరు ఇప్పుడు తౌడు కావాలా తౌడేరు ముందులో కూడా రెండు విజయవంతం కొనసాగాయి, మరి ఈసారి కూడా విజయవంతంగా కొనసాగించాలని ట్రై చేస్తున్నారా?
అవును. తప్పకుండా. ఆ! నేను గెలిచి త్రీ ఇయర్స్ అవుతుంది. మరి మూడు సంవత్సరాలు కూడా నా చేతుల ద్వారా పండుగ అనేది జరుపుతున్నాము. అయితే ఎలక్షన్ కోడ్ ఉండడం వల్ల ముందు సంవత్సరం కంటే ఈ సంవత్సరం కొంచెం తగ్గే అవకాశం ఉంటది. అయితే ఆహ్, మరీ ఆహ్, గు హ్మ్, ఎక్కువ కాదు, మరీ తక్కువ కాదు. మా స్థాయిలో మేము ఏదో దేవుడికి ఆహ్, ఇచ్చే విధంగా సంపూర్తిగా అయితే మా కమిటీ సభ్యులందరితో కలిసి మేము పండుగని జరిపించాలని కోరుకుంటున్నాం.
అంటే దేవుడి విషయంలో ఏముందిలేండి, అంటే పూర్తి స్థాయిలో విజయవంతంగా అమ్మవారి పండుగ జరిగేందుకు మీరు సన్నాహాలు చేస్తున్నారు.
హ్మ్. ఆ! అవును.
ప్రసాద్ గారు, ఇప్పుడు ఒకటండి, గతంలో కూడా మేము చూసాం అనేక మంది ఏంటంటే ఇక్కడ చాలా మంది పండగ కమిటీ చైర్మన్లు చేశారు. కాకపోతే మీరు పండగలో ఏదో ఒకటి తీసుకొని మీరు విజయవంతంగా కొనసాగిస్తున్నారు. ఇది కేవలం దేవుడి కోసమేనా?
దేవుడి కోసమే.
అంటే మీరు ఎలా ఇది అవుతున్నారు, దీన్ని ఇబ్బందిగా ఫీల్ అవుతున్నారు ఏంటి?
ఇబ్బంది ఎప్పుడు ఫీల్ అవ్వలేదు.
మీరు కూడా ఒక భగవంతుడి దీని మీద
పండగ కోసం, ఊరు కోసం,
చెప్పండి.
గ్రామం కోసం పండగ విజయవంతం చేయాలని మేము కోరుకుంటున్నాం.
అంటే ఈసారి కొంచెం ఎలక్షన్ అడవిలో కొంచెం ఏదో కొంచెం పండగ చిన్న ఇదేలా ఉంది, పర్వాలేదు అంటారు, విజయవంతం కొనసాగుతుందా?
విజయవంతంగానే అవుతుంది. కాకుండా బాగానే జరుగుతుంది. అందరూ అందరూ ఆర్థిక సహాయంతో బాగానే పండగ జరుగుతుంది.
సార్, వైస్ చైర్మన్గా మీరు కూడా ఇది మూడో సంవత్సరం కదా, పండగ ఎలా సజావుగా ఈ సంవత్సరం కూడా విజయవంతం కొనసాగుతుందా?
చాలా బాగా జరుగుతుంది. మీ అందరి సహకారం వల్ల ఇటు పత్రికా విలేకరులు, పోలీస్ శాఖ అందరు మాకు గ్రామస్తులు అందరు సహకరిస్తున్నారు. అందరి దయ వల్ల ఈ పండగ మట్టుకి ఈ మూడు సంవత్సరాల మీద ఈ సంవత్సరం ఇంకా హైలైట్గా ఉంటుందని మేము భావిస్తున్నాం.
చక్కగా జరుగుతుంది అనుకుంటున్నాం.
వాళ్ళందరూ మాకు మంచి సహకారం చాలా అన్ని విధాలుగా ఆదుకుంటున్నారు. వాళ్ళు పెట్టి మేము కూడా ముందుకు వెళ్తున్నాము.